సేవా స్ఫూర్తికి నిదర్శనంగా బడే వెంకటకృష్ణ ఆదర్శప్రాయంగా నిలుస్తారని రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ తోట సుధీర్ పేర్కొన్నారు. సోమవారం స్థానిక జగన్నాథపురం పదిహేడవ డివిజన్ జనసేన పార్టీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడే వెంకటకృష్ణ జన్మదిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఉచిత వైద్య శిబిరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సేవ, ప్రజాసేవ సిద్ధాంత లక్ష్యాలతో ముందుకు సాగుతున్న జనసేన పార్టీకి బడే వెంకటకృష్ణ లాంటి నిస్వార్థ సేవలు అందించే నాయకులు కలిగి ఉండటం పార్టీకి మరింత ఉన్నతమైన కీర్తి సంపాదించి పెడుతుందని తెలిపారు. ప్రతి పుట్టినరోజు పండుగకి ఏదో రకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం అన్నారు. ఈ జన్మదిన వేడుకలో నగరం సుప్రసిద్ధ ఆసుపత్రులకు సంబంధించిన వైద్యుల బృందం ఉచితంగా పేదలకు, ప్రజలకు అన్ని రకాల ఆరోగ్యపరమైన పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేయడం జరిగిందని చైర్మన్ సుధీర్ పేర్కొన్నారు. అలాగే ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు Vanamadi Umashankar, super Bazaar chairman Pessangi Adinarayana cake cut చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ చిట్ల కిరణ్ ఈ ఉచిత వైద్య శిబిరాలను పర్యవేక్షణ చేశారు.
అందరికీ నమస్కారం.
వెనక్కి కొంచెం వేలు తీస్తావా?
ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు అందరూ కూడా మన ఎమ్మెల్సీ గారు కర్రి పద్మశ్రీ గారు, అలాగే ఈరోజు మాకు ఈ హెల్త్ క్యాంపు సహకరించినటువంటి మన డాక్టర్ చిట్ల కిరణ్ చిట్ల కిరణ్ గారికి, అలాగే వచ్చేసిన పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా నాకు నమస్కారములు.
అసలు కొంచెం వెనక్కి.
మరి నేను ప్రతి జన్మదినానికి కూడా హెల్త్ క్యాంపులు హెల్త్ క్యాంపులు నెక్స్ట్ రక్తదాన శిబిరాలు నిర్వహించాను, గతంలో నిర్వహించాను. అలాగే ప్రతి జన్మదినం నిర్వహిస్తున్నాను. అలాగే నా జన్మదినమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని కూడా నేను సేవా కార్యక్రమం చేస్తూ వెళ్తున్నాను. అయితే
కొంచెం లోగా తిప్పరా.
మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, మీకు బర్త్డేలు చేసుకున్నప్పుడు మీరు అనవసరం డబ్బు వృధా చేసి బాణాసంచా బాణాసంచా ఒకరు ఒకరు దానికి డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ చేయకుండా ఇటు సేవా కార్యక్రమం చేసి పది మందికి ఉపయోగపడమని మా నాయకుడు చూపిన దారిలో నేను ప్రయాణిస్తున్నాను. అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు నేను భవిష్యత్తులో చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
నమస్కారం. ముందుగా కాకినాడ పట్టణ ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అంటే కొంతమంది మిస్ అయ్యారు, చెప్పడానికి అవ్వలేదు. సో అందరికీ కూడా ఈ రోజు నా తరపు నుంచి ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరి మనకందరికీ తెలిసిందే, మానవ సేవే మాధవ సేవ.
ఆ ఫ్యాన్ సౌండ్లో ఏమీ రాదు. ఒక్క నిమిషం కట్టేస్తే బాగుండు.
Service to mankind is service to God అన్నారు రచన.
ఆ ఫ్యాన్ తిప్పు.
మరి ఇది దీన్ని ఉద్దేశించి ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో కొంత మానవతా భావం కలిగి ఉంటారు. అది కూడా దేవుడు మనల్ని ఎంచుకుంటాడు అంటే సర్వీస్ చేయడానికి అని చెప్పి. అలాగే ఇది ఒక చిరస్మరణీయంగా మిగలాలి అంటే మనం ఏ రోజైతే పుడతామో ఆ రోజు ఆ భగవంతుడి దయ వల్ల మనకు ఒక మంచి జీవితం దొరికింది అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు ఒక సర్వీస్ అంటూ చేస్తే ఎంతో మనకి పుణ్యం దొరుకుతుంది. ఎందుకంటే మనలో ఏంటంటే ఎప్పుడూ కూడా తీసుకోవడం తీసుకోవడం అలవాటే ఉంటుంది. ఏ రోజైతే మనం ఇవ్వడం మొదలు పెడతామో మనకు ఆ రోజు తెలిసింది నిజమైన హ్యాపీనెస్ ఎక్కడున్నది అని చెప్పేసి. అంటే happiness lies in giving more అనమాట, not in taking. అంటే తీసుకోవడంలో ఆనందం కంటే ఇవ్వడంలో ఆనందం చాలా ఎక్కువ ఉంటుంది, అది సర్వీస్ చేయడంలో. సో అందరూ కూడా ఈ దృక్పథంతో నడుస్తూ, అలాగే ఈరోజు బడే కృష్ణ గారు పుట్టినరోజు, మన ఆయన జన్మదినం పురస్కరించుకొని ఇంత మంచి సర్వీస్ క్యాంప్ని కండక్ట్ చేసినందుకు ముందుగా ఆయనకి శుభాకాంక్షలు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే అందరికీ కూడా సొసైటీకి ఒక ఇన్స్పిరేషన్. అంటే మనం మంచి చేయొచ్చు, మనం ఎంతవరకు పెట్టగలం అంతవరకు పెట్టి, ఎందుకంటే every small service also counts. మనం చేసిన ప్రతి పని కూడా కౌంట్ అవుతుంది, ప్రతి సర్వీస్ కూడా కౌంట్ అవుతుంది. ఏంటంటే దేవుడు అన్నాడు ఎక్కడ ఉండండి, మనలోనే ఉంటాడు, మనం చేసిన సర్వీస్లోనే ఉంటారు. సో ఇలాంటి పుట్టినరోజులు బడే కృష్ణ గారి మరి ఎన్నో చేసుకొని సర్వీస్ కార్యక్రమాలు చేయాలని చెప్పి, అలాగే ఈయన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండి అందరితోని కూడా మంచి.